భువనగిరి సెగ్మెంట్లో రాష్ట్రంలోనే అత్యధిక పోలింగ్ నమోదైంది. Congress, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోరు ట్రయాంగిల్ అవుతుందని భావించిన చివరి దశలో ఎన్నికల ప్రచారం, పోల్ మేనేజ్మెంట్, పోలింగ్ జరిగిన తీరు చూసిన పరిశీలకులు ఫైట్ Congress బీజేపీ మధ్య హోరాహోరీగా జరిగిందంటున్నారు. ఈ ఫైట్లో విజయం ఎవరిది, ఓటరు ఎవరి వైపు మొగ్గు చూపారు, పార్టీల కీలక నేతల ప్రచారాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. రెండు పార్టీల కీలక నేతలు గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏకపక్షంగా విజయం మాదే అని మొదటి నుంచి ధీమాగా ఉన్న Congress పార్టీ నేతలకు పోలింగ్ తర్వాత లెక్కలు కలవరపాటుకు గురి చేస్తున్నాయట. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో డెబ్బై ఐదు వేల ఓట్లు దాటని కమలం పార్టీ రెండున్నర లక్షలకు పైగా ఓట్ల మెజార్టీ సాధించిన Congress కు గట్టి పోటీ ఇవ్వటం వెనక మతలబేంటా అని ఆరా తీస్తున్నారట Congress నేతలు. క్షేత్రస్థాయిలో లెక్కలు, అంచనాలు ఆ పార్టీ నేతలను కలవరపెడుతున్నా విజయంపై ధీమాగా ఉన్నారట Congress నేతలు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ ఎన్నికలకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించగా Cm Revanth Reddy, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మొదటి నుంచి గెలవాలని పట్టుదలగా ఉన్న బీజేపీ కూడా అమిత్ షా, జేపీ నడ్డాలతో ప్రచారాన్ని హోరెత్తించింది. దీంతో రెండు పార్టీల మధ్య పోరు హోరాహోరీగానే సాగిందనే టాక్ గట్టిగానే వినిపిస్తోంది. అయితే విజయం ఎవరిని వరిస్తుందో అనే టెన్షన్ మాత్రం రెండు పార్టీల నేతలకు తప్పడం లేదట. వరుసగా మూడోసారి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన బూర నర్సయ్య గౌడ్ ఒకసారి కారు గుర్తుపై గెలిచి రెండోసారి అదే పార్టీ తరపున స్వల్ప తేడాతో ఓడి మూడోసారి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. మూడు నెలలకు ముందుగానే ఎన్నికల ప్రచారం ప్రారంభించగా మూడుసార్లు బరిలో దిగిన అనుభవం, B C card, Modi charisma, B J P హవా, అర్బన్ ఓటింగ్ తమకు కలిసి వస్తాయని, అవన్నీ వర్కౌట్ అయితే భువనగిరి కోటాపై కాషాయం జెండా ఎగరటం ఖాయమని అంటున్నారు బీజేపీ నేతలు. ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల బాధ్యతలు తీసుకోవటం వల్లే Congress ఈ స్థాయిలో ప్రభావం చూపగలిగిందని, లేకుంటే పరిస్థితి మరోలా ఉండేదని బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు కోమటిరెడ్డి అనుచరులు. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు రాజగోపాల్ రెడ్డి సీరియస్ గా తీసుకున్నారని, తనని చూసి ఓటేయండని ఆయన ప్రజల దగ్గరికి వెళ్లారని గుర్తు చేస్తున్నారు రాజగోపాల్ అనుచరులు. ఈ క్రమంలో Congress పార్టీకి అనుకూల, ప్రతికూల ప్రభావాలపై కోమటిరెడ్డి బ్రదర్స్ స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది, దీనిపై ఎవరికి తోచినట్లు వారు విశ్లేషిస్తున్నారు. గెలిస్తే ఆ క్రెడిట్ తమదే అని కోమటిరెడ్డి బ్రదర్స్ చెప్పుకుంటారని, ఓడితే ఆ నెపం క్యాండిడేట్ చామలపై నెట్టేస్తారని నియోజకవర్గంలో చర్చించుకుంటున్నారట. గెలిస్తే ఆ క్రెడిట్ ఎవరికి వెళ్లాలో వారికి వెళ్తోంది. మరి ప్రతికూల ఫలితం వస్తేనే ఇక్కడ క్వశ్చన్. ఇన్ఛార్జిగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పూర్తి బాధ్యత ఆయన తీసుకుంటారా లేక అభ్యర్థి పైన నెట్టేస్తారా అన్నదే ఇక్కడ డిస్కషన్ పాయింట్. మొత్తంగా భువనగిరి ఎన్నిక ఫలితం బరిలోకి దిగిన బీజేపీ నేతకు, ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న Congress నేతకు కీలకంగా మారిందనటంలో సందేహం లేదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు.